Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా, స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ అయితే సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారు. అలాగే ఇక్కడ 15 కిలోల బాక్సులు ఉంటాయి, పెద్ద బాక్సులు ఉంటాయి, చిన్న బాక్సులు ఉంటాయి. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 6వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ స్టాక్ విషయానికి వస్తే ఫస్ట్ స్టాక్ చాలా వరకు అయితే తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. నిన్నటి పైన ధరలు కూడా డౌన్ అయినాయి, అందులోనూ క్వాలిటీ కూడా తక్కువగా వచ్చింది. మామూలుగా స్టాక్ తక్కువ వస్తే ధరలు పెరుగుతాయి కదా ఫ్రెండ్స్, అలా స్టాక్ తక్కువ వచ్చినా కూడా ధరలు చాలా వరకు అయితే తక్కువగా పోతున్నాయి అన్నమాట. ఇంకా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా, తక్కువైతే వచ్చింది. ఈ పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500, 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ 750 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉన్నాయో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.